కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరో పర్యాయం ఈ పునరుత్థాన ఆరాధన వేళ దేవుని జీవము గల వాక్యాన్ని ధ్యానం చేయుటకు పరిశుద్ధాత్మ తండ్రి మనకు ప్రధానోపాధ్యాయునిగా ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రం. గత వారమంతా దేవుడు మనలను మన కుటుంబాలను కాచి కాపాడి భద్రతా క్షేమాన్ని దయచేసి ఈ స ఈ వారం దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని ఇచ్చారు. నిజంగా మనం కృతజ్ఞులమై దేవుడు చేసిన మేలు ఉపకారాలకు సజీవమైన సాక్ష్యాలుగా ఆయన సన్నిధిలో నిలవబడదాం. చదవవలసిన ఆ వాక్యం, వినబోతున్నటువంటి వర్తమానాలు ఇదిగో ముందుగానే మీకు ప్రకటించబడుతున్నాయి. సిద్ధపడాలని ప్రభువు పేరట మనవి చేస్తూ ఆహ్వానాన్ని తెలియజేయుచున్నాను. స్తోత్రాలు. నేటి దిన వాక్య ధ్యానమై ఆదికాండం పదిహేడవ అధ్యాయం ప్రియులారా, మరి పద్దెనిమిది నుండి దగ్గర దగ్గరగా ఇరవై ఒకటి వరకు ఉన్న వాక్యాలను లేక ఇరవై వరకు ఉన్న భాగాన్ని మనము ధ్యానం చేయబోతూ ఉన్నాము. మచ్చునకై పద్దెనిమిదవ వచనం, అబ్రాహాము ఇష్మాయేలు దేవుని సన్నిధిని బ్రతుకను అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యము మీది వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను సంపూర్ణంగా మరుగు చేసి మీ దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండునుగాక. దీవెనకరంగా మార్చమని యేసునామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? నేటి దినాన మనము ధ్యానించుచున్న అంశం ఇష్మాయేలు కొరకు అబ్రాహాము చేసిన ప్రార్థన. నిజానికి హాగరును గూర్చి మనం ధ్యానం చేసినప్పుడు ఇష్మాయేలు దీవించబడుటకు హాగరు పాత్ర ఎంతుందని మనం ధ్యానం చేసాం. మరి అదే ఇష్మాయేలు మేలుకరంగా మారడానికి ఇష్మాయేలు తండ్రి అయిన అబ్రాహాము పాత్ర ఎంతవరకు పోషించాడనేది ఈ దినాన మచ్చునకు కొన్ని మాటలు ధ్యానం చేయబోతున్నాము. దేవాది దేవుడు శారమ్మ యొక్క పేరును మలచి నేను ఆమెను ఆశీర్వదించాను అంటూ ప్రభువారు మాట్లాడారు. ఆ సమయంలో అబ్రాహాము ఆ విషయమై నవ్వారు. తొంభై సంవత్సరాల శారా కనగలదా అంటూ నవ్వారు. ఎంత విశ్వాస వీరుడైనా అవిశ్వాసం అనేది ఒక్కొక్కసారి ఏలుబడి చేస్తుందేమో అనడానికి ఇదొక మచ్చు తునక వంటి మాట. తరువాత అదే అబ్రాహాము దేవుని సన్నిధిలో సాగిలపడ్డాడు. బహుశా మన భాషలో ప్రార్థనకే ఏకీభవించాడు. ఏకీభవించి అడుగుతున్నాడు, దేవా దేవా నాకు వాగ్దాన కుమారుని ఇస్తానంటున్నారు, సంతోషం. అయితే ఇష్మాయేలు సంగతి ఏంటి ప్రభువా? ఇష్మాయేలు కూడా నీ సన్నిధిలో జీవించాలి, నీ సన్నిధిలో వర్ధిల్లాలి అంటూ ఇష్మాయేలు విషయమై దేవుని సన్నిధిని వేడుకుంటున్నాడు. ప్రియులారా, ప్రతి గృహంలో తండ్రి తన బిడ్డల కొరకు ఎలా ప్రార్థన చేయాలనేది ఈ భాగంలో మనం చూస్తున్నాం. శారా కొరకు దేవుడు మాట్లాడారు. ఇస్సాకును గూర్చి చెప్ తెలి ప్రకటన చేశారు. అబ్రాహాము ఇన్ని సంగతులను విని సాగిలపడి దేవుని సన్నిధిని అడుగుతున్నాడు, ప్రభువా, ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతకాలయ్యా, నీ సన్నిధిలో ఎదగాలయ్యా. ఈ మాటలు వినిచిన ఓ తల్లి, ఈ మాటలు వినిచిన ఓ తండ్రి, నీ బిడ్డలను గూర్చి నువ్వేమడుగుతున్నావు దేవుని దగ్గర? నాకు తెలిసిన ఓ సోదరుడు ఉన్నాడు.
నేను రోజు మాట్లాడుతున్నప్పుడు అతను అన్నాడు, అయ్యా అయ్యా మా పిల్లలను దేవునిలో పెంచాలనుకుంటున్నానండి అన్నాడు. నాకు చాలా సంతోషమైంది, మహా ఆనందమైంది. నిజంగా ఆ తండ్రి ఓ రైలు ఇంజిన్ వంటి వాడు కదా. ఇంటికి ఇంజిన్ ఎలా వెళితే భోగిలన్నీ అలాగే వెళతాయి కదా. ఈ తండ్రిలో ఈ ఆశ ఉంది కనుక బిడ్డలు తప్పకుండా తప్పకుండా దైవ క్రమంలో నడిపించబడతారని సంతోషించాను. కొన్ని మాసాలకు ఆ పిల్లలు కనిపించారు. ఆ పిల్లలతో మాట్లాడుతున్నాను, అడిగాను, అబ్బాయి చర్చికి వెళ్ళారా, రావట్లేదేంటి, సండే స్కూల్కి రండి అన్నాను. అంటే ఆ బాబు అంటాడు, పాస్టర్ గారు మా డాడీ చర్చికి వెళ్ళొద్దు అన్నాడండి అన్నాడు. ఊరు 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 గడిచిన కొన్ని దినాల క్రితం ఏమంటివి తండ్రి, దేవునిలో పెంచాలనుకుంటున్నాను అన్నావు కదా, దేవునిలో ఎదగాలంటే దేవుని మందిరానికి వెళ్ళాలి కదా బిడ్డలో అంటే ఆ తండ్రికి ఆశ ఉంది, కానీ ఆచరణ లేదు. ఈ ఉదయకాల వేళ ఈ మాటలు వించిన ఆత్మీయులారా, మన జీవితాల్లో కూడా అనేకులకు తమ పిల్లలు ఒక దీవెనకరంగా తమకంటే గొప్పవారు అవ్వాలనే ఆశలు ఉంటాయి, కానీ ఆచరణ లేదు. నేనంటాను, ప్రతి బిడ్డలకు తమ తండ్రి ఓ రియల్ హీరో. ప్రతి బిడ్డలకు, ప్రతి యవనుడుకు, ప్రతి యవనురాలకు, అమ్మా తమ్ముడా చెల్లాయి, నా రెండు చేతులు జోడించి మాట చెప్తున్నా, నీకు ఆడెవడో పనికి మాలినోడు బ్యాట్ ఊపితే వాడు కాదు నీ హీరో. వాడెవడో సినిమాలో ఒకడు కొడితే పది మంది ఎడిపోయారు, వాడు కాదు నీ హీరో. నీకు రియల్ హీరో ఎవరంటే నీకు జన్మనిచ్చిన నీ తండ్రే. అబ్రహామును చూడండి, తన కుమారుడైన ఇష్మాయేలు విషయంలో అడుగుతున్నాడు, దేవా ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకున్నట్లుగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయవా అని అడుగుతున్నాడు. ప్రియులారా, అబ్రాహాము నాకు ముగ్గురున్నారు. ఒకరు శారా, రెండు హాగరు, మూడు కెతురా. కెతురాకు ఆరుగురు కుమారులు పుట్టారు, వారికి బహుమానాలు ఇచ్చాడు. శారమ్మ గారికి ఇస్సాకు పుట్టారు, ఆయనకి వాగ్దానాలు ఇచ్చారు. ఇదిగో ఈ హాగరు కుమారుడైన ఇష్మాయేలుకు కేవలం నీళ్ల తిత్తి మాత్రమే ఇచ్చాడు బెయేర్షెబా అరణ్యానికి పంపించేటప్పుడు. అద్భుతం. కెతురా కుమారులు బహుమానాలు తీసుకుపోయారు, వారు మరుగైపోయారు. ఇస్సాకయ్య గారిని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కానీ ఇష్మాయేలు ఉన్నాడు చూసారా, తీసుకున్నది నీళ్ల తిత్తే, కానీ ఆ నీళ్ల తిత్తి వెనక అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఇష్మాయేలు జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చేసింది ఆర్థికంగా. అడవి గాడిద వంటి మనుషుడు అతడు. ప్రియులారా, ప్రపంచాన్ని ఆర్థికంగా శాసించేంత గొప్పవాళ్ళు అయ్యారు. దేవుడు అంటాడు చూడండి ఇరవై వచనంలో, ఇష్మాయేలుని గూర్చి నువ్వు చేసిన మనవి నేను వింటిని. మొదటి మాట, నేను అతన్ని ఆశీర్వదించాను. రెండో మాట, అతనికి సంతానాభివృద్ధి కలుగజేశాను. మూడో మాట, అత్యధికముగా అతన్ని విస్తరింపచేస్తాను, అతనిలో నుండి పన్నెండు మంది రాజులు వస్తారు. మూడు. నాలుగు, అతన్ని గొప్ప జనముగా చేస్తాను. ఇష్మాయేలును దేవుడు ఆశీర్వదించినప్పుడు నాలుగు విషయాలు అందులో మనం చూస్తున్నాం. ఇచ్చింది నీళ్ల తిత్తే, కానీ ప్రార్థన. సంగమా మాట చెప్తున్నాను, నీవు ఈవులను కోరుకోవడం కంటే ప్రార్థన సహాయం కోరుకోవడం ఎంతో గొప్పది. ప్రార్థన బహుశా నేను అబ్రహాముకు ఏదైనా ఈవులు కెతురా కుమారుల వాళ్ళు ఇచ్చినట్లయితే అంత వృద్ధిలోకి వచ్చేవాడు కాదేమో. ఈవులనిచ్చే దేవుని సన్నిధికి, దేవుని చేతులకు తన కుమారుని అప్పగించాడు. ఈవుల కంటే ప్రార్థన బలం గొప్పదని నిరూపించాడు. మరి మాటలు వించిన తల్లి, ఓ తండ్రి, నా మాట విను, నీ బిడ్డలకు ఈవులనిస్తున్నావా? ప్రార్థనాపరుడైన దేవుని ప్రార్థనకు ఆధారమైన దేవుని చేతులకు నీ బిడ్డలను అప్పగిస్తున్నావా? నా పిల్లలు యాక్టర్ కావాలండి, డాక్టర్ కావాలండి, కలెక్టర్ కావాలండి, కండక్టర్ సారీ కండక్టర్లు కావాలని ఎవరు కోరుకుంటారులేండి అని కోరుకుంటున్నాం. మంచిదే, తప్పులేదు. మన పిల్లలు మనకన్నా గొప్పవారు కావాలనుకోవడం తప్పు కాదు. నేనంటాను, వారే స్థితిలోనున్న దేవుని చేతిలో బాణాల వలె వారు పనిచేయాలి. దేవుని రాజ్యాన్ని కట్టే శూరులవ్వాలి. అపవాది రాజ్యాన్ని పడద్రోయేటువంటి యుద్ధశాలు యుద్ధ శూరులుగా మలచబడాలి. సమూయేలు వలె దేవుని స్వరాన్ని వినాలి. దావీదు వలె దేవుని కొరకే మహారోషం కలిగి జీవించాలి. ఓ ఫినేహాసు వలె తమ యవన కాలంలో పాపాన్ని ఎదిరించి మట్టి గరిపించే రోషం కలిగిన వారే నిలవాలి. సంఘంలో చేర్చబడి పాపం అనేది అబద్ధం అనేది చేర్చబడకుండానట్లు ఈడ్చవతల పాడవేసే పడుచువారిలాగా నీ సంతానం మారాలి.
అలా మారాలంటే ఆ బిడ్డల కొరకు ఓ తండ్రిగా నేనే, ఓ తండ్రిగా నీవే, ఓ తల్లిగా నీవే మనం ప్రార్థన చేయాలి. శూరుడు ఖడ్గమును ప్రయోగించినట్లు మన బిడ్డలను దేవుడు వాడుకుంటాడు. ప్రార్థన చేద్దాం మన పిల్లల కోసం. వీడు అల్లరి చేస్తున్నాడు అనుకోవద్దు, వాళ్ళు లోబడట్లేదు అనుకోవద్దు, వారి కొరకు ప్రార్థన చేద్దాం. అబ్రాహాము ప్రార్థనే చేశాడు. ఆ ప్రార్థన ఇష్మాయేలును ఆశీర్వాదకరంగా మార్చింది. దేవా స్తోత్రాలు. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి, మేలుతో నింపండి, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్.